చెప్తూ మిత్రులారా, ఇవాళే ఇప్పుడే మనందరం చెప్పింది మంగ, ఉదయం నుంచి ఒక హల్చల్. మేము మిలియన్ మార్చ్ కార్యక్రమాలు చేసుకుంటున్నాం అమరవీరుల స్తూపం దగ్గర ఉండి. మొత్తం మీడియా అంతా కాల్స్ చేస్తున్నారు. అదేంటంటే ప్రణయ్ జడ్జిమెంట్ వచ్చింది. నిజంగానే ప్రణయ్ హత్య చాలా భయానికి గురి చేసింది. ప్రణయ్ హత్య తర్వాత కులాంతర వివాహాల్లో ఒకప్పుడు ఉత్తరాదిన జరిగినటువంటి ఈ honorkillings అని చెప్పుకుంటున్నటువంటి కుల దురహంకార హత్యలు తెలంగాణలో చాలా జరిగాయి. వారం తిరగకుండానే మాధవిని ఆమె తండ్రి మనోహరాచారి సందీప్ అమ్మాయి భర్త పెళ్లి చేసుకున్న జంటని పిలిచి మాట్లాడతామని మన సనత్ నగర్లో ఎట్లా దాడి చేశాడో మనం చూసాం. ఇప్పటికీ ఆ అమ్మాయికి కనీసం ఒక అరవై ఆపరేషన్లు అయినాయి, వివిధ రకాల అంటే అన్ని కత్తిపోట్లు. ఆ అమ్మాయి ఇప్పటికీ కూడా స్ట్రగుల్ అవుతుంది లైఫ్ లో ఎన్నో సమస్యలతో. ఆ అమ్మాయి మాకు కూడా మాతోటి రెగ్యులర్ గా టచ్ లో ఉంది. అట్లా చాలా మంది అమ్మాయిలు, తొమ్మిది మంది అమ్మాయిలు తల్లిదండ్రుల చేతుల్లో చనిపోయారు. డెబ్బై ఎనిమిది మంది ఈ అల్లుళ్ళు కానీ లేదా కుటుంబ సభ్యులు కానీ చనిపోయారు. అంటే ఇంత ఇంతమంది ఎందుకు చనిపోయారు అంటే కుల నిర్మూలన గురించి సావిత్రిబాయి పూలే కులాంతర వివాహాల గురించి నూట నలభై ఏళ్ల క్రితం ఆమె ఎంత శ్రమ పడిందో మనందరికి తెలుసు. నేను ఇప్పుడు ఆ చరిత్రలోకి వెళ్ళట్లా. కానీ తొలి పంతులమ్మ సావిత్రిబాయి గారు ఆడవాళ్ళ చదువు కోసం, అట్టడుగు వర్గాల చదువు కోసం, చదువుకునే అవకాశం లేని వర్గాల చదువుల కోసం ఎన్ని అవమానాల మధ్య ఆమె కృషి చేసింది. సావిత్రిబాయితో పాటు మనకి ఫాతిమా షేక్ ఒక స్నేహితురాలుగా నేనున్నా అని ఎవరు స్కూల్కి అవకాశం ఇవ్వకపోతే ఆమె ముందుకొచ్చి స్కూల్కి కూడా తన బిల్డింగ్ ఇచ్చి ఎట్లా వాళ్ళిద్దరూ పంతులమ్మలుగా ఆడపిల్లల చదువు కోసం అవమానాల మధ్య నిలబడి సాధించారో మనకు తెలుసు చరిత్ర. కులాంతర వివాహాలే కాదు, పై వర్గాలకు చెందిన మహిళలకు సైతం చదువుని నిరాకరించినటువంటి చోట బ్రాహ్మణీయ బ్రాహ్మణీయ కుటుంబాల నుంచి కూడా చదువుకి వాళ్ళ దగ్గరకు వచ్చి చదువుకుంటే వాళ్ళకి ప్రేమ వివాహాల్లో కానీ లేదా ఇతరత్ర సమస్యలు వస్తే తను డెలివరీలు చేసింది, ఎంత సేవ చేసింది, ఇవన్నీ కూడా ఆమె చరిత్ర. నేను ఎందుకు మరోసారి సావిత్రిబాయి పూలే వర్ధంతి సందర్భంగా ఇవాళ ప్రణయ్ జడ్జిమెంట్ని కోరిలేట్ చేస్తే, ఆనాడు సత్యశోధక్ సమాజ్ పార్టీని స్థాపించి సావిత్రిబాయి పూలే, అట్లాగే దాన్ని స్థాపించిన జ్యోతిబా పూలే ఇవాళ దేశమంతా ప్రపంచంలో అనేక ప్రాంతాలలో ఒక ప్రభావం చూపించారు. దేశంలో కూడా అంత ప్రభావం చూపిస్తే ఇంకా కుల దురహంకార హత్యలు కొనసాగుతున్నాయి. అంత బలమైనది కులం.
అంటే ఆ రోజు ఆడవాళ్ళ చదువు కోసం వాళ్ళు చేసిన కృషి వృధా కాదు. ఇవాళకి కూడా ఆడ కింది వర్గాలకు కూడా చదువుకునే అవకాశం రావడం కోసం ఎంత యుద్ధం జరుగుతుంది. ఇప్పుడే మన ముందు ఆ చదువుకోవడానికి అవకాశం కల్పిస్తూ ఇద్దరికి చెక్స్ కూడా ఇచ్చారు. అంటే ఇప్పటికీ కూడా చదువుకునే అవకాశం లేని వాళ్ళు ఇంకా ఉన్నారు. ఇప్పటికీ కూడా కులాంతర వివాహాల్లో బలైపోతున్నారు అనడానికి మొన్ననే ఒక నెల కూడా కాలేదు భార్గవి ఘటన నకిరేకల్ ప్రాంతంలో ఆ బంటి అనే అబ్బాయిని ఎట్లా చంపారో చూసాం. అంటే ఇంకా కులం ఈ ఘటనల్లో ప్రణయ్ ప్రణయ్ ఘటనలో చాలా పకడ్బందీగా ఛార్జ్ షీట్లు వేశారు. లక్ష మంది ప్రణయ్ శవయాత్రలో పాల్గొన్నారు. అంటే అంత మహా ఉద్యమం ప్రణయ్ ఘటనలో వచ్చింది. దాంట్లో న్యాయం జరగడం కోసం చాలా మంది పనిచేశారు. ఆ అది ముఖ్యంగా పోలీసు డిపార్ట్మెంట్ కూడా ఎంతో కొంత పక్కడబందీగా సాక్షులని ఆధారాలని సేకరించి రికార్డ్ చేసింది కాబట్టి ఇక్కడ జడ్జిమెంట్ వచ్చింది. ఆ ఉద్యమం ఒత్తిడి లేకపోయినా, లేకపోతే అంతమంది సాక్షులు ఆధారాలు ఆ ఆ ఇన్వెస్టిగేషన్ లో భాగంగా చెయ్యకపోతే ఇవాళ మనం ఆ జడ్జిమెంట్ చూసేవాళ్ళం కాదు. మరి మిగతా ఘటనల సంగతి ఏంటి? మిగతా కూడా అలాంటి అమాన అమానవీయ హత్యలే కదా. ఆ హత్యల్లో ఇవాళ మనం జడ్జిమెంట్ని ఆశించగలుగుతామా అంటే అవకాశం లేదు. అందుకే ఇప్పటికి కూడా చట్టాలు ఎన్ని ఉన్నా ఆ చట్టాలు అమలు కావు కాబట్టి ఏ రకమైన వాయలెన్స్ అయినా, ఏ రకమైన వాయులేషన్ అయినా, ఉల్లంఘన అయినా, ఎంత హింసనైనా ప్రయోగించవచ్చు. అది సంఘనీతిగా సమాజ నీతిగా కొనసాగుతోంది. అది బాలికా విద్యలో కనిపిస్తుంది. ముఖ్యంగా కులాంతర వివాహాల్లో ఇప్పటికీ కూడా honorkillings పేరుతోటి చేస్తున్నారు. పరువు హత్య అంటున్నారు. ఇప్పుడే ప్రోమోలో తులసి చూపించింది, పరువు హత్య అంటున్నారు. ఇక్కడ ఈ కుల దురహంకార హత్యల వెనుక కులం ఎంత నిజమో జెండర్ కూడా అంతే నిజం. ఈ రెండు ఎంత నిజమో వర్గం కూడా అంతే నిజం. అది మనం మర్చిపోకూడదు. ఎందుకంటే ఆధిపత్య కులాలకు చెందిన అబ్బాయిలు కింది వర్గాల అమ్మాయిలు చేసుకుంటే కత్తులు కట్టాలు చేసుకుని ఎవరు వెంటబడతలేరు. ఒకవేళ ఆమెను చేసుకున్నా నువ్వు వదిలేయొచ్చు, ఆమెను ఉంచుకోవచ్చు, ఉంపుడుగత్తగా మార్చుకోవచ్చు, లేదంటే ఆమెని ఏం చేసినా కూడా పర్వాలేదు కానీ ఇతనికి పోయేది ఏం లేదు. అదే కింది కులాల అబ్బాయిలని అమ్మాయిలు పెళ్లిళ్ళు చేసుకుంటే పెళ్లి చేసుకున్నప్పుడే హింస ఉన్నది మీరు చూడండి. దీనికి పరువు అని పెట్టడంలో ఏం న్యాయం ఉంది? కుటుంబాలకి పరువు ఏడిస్తే కుటుంబాలకి పరువు ఏడిస్తే కొడుకులు అత్యాచారాలు చేస్తే పరువు పోదా? భారతదేశంలో ఒక్క ఘటనలో కూడా నా కొడుకు నేరం చేశాడు, అత్యాచారం చేశాడు, సైబర్ క్రైమ్ చేశాడు, లేకపోతే ఒక అమ్మాయి మీద దాడి చేశాడు అని పరువు పోయిందని చంపిన ఘటన జరగల. కానీ మన తెలంగాణ ఆంధ్రలో తెలంగాణలో తొమ్మిది మంది అమ్మాయిల్ని చంపారు. వందకు పైగా ఘటనలు చూస్తున్నాం. అది కూడా ఆడపిల్లలు పెళ్లిళ్ళు చేసుకున్నప్పుడే. అంటే ఆడపిల్ల పెళ్లి చేసుకుంటే సామాజిక ఆమోదం పొందుతోంది. సామాజిక ఆమోద ముద్ర ఆడపిల్లలు నిర్ణయం తీసుకుని కట్టుబాటు దాటి కులం దాటి కింది కులాలను పెళ్లి చేసుకుంటే ఆమోద ముద్ర వేస్తే అది సమాజానికి అంగీకారం కాదు. కాబట్టి ఆడపిల్ల పెళ్లి చేసుకున్న పుట్టింటి ఆస్తిలో వాటాగా మగవాడు చేసుకుంటే ఆస్తి బయటికి పోదు. కానీ ఆడపిల్ల పెళ్లి చేసుకుంటే ఆ ఉన్న ఆస్తి బయటికి పోతుందనే ఒక వాస్తవాన్ని కూడా ఇక్కడ గుర్తించాలి. అంటే ఆడపిల్ల పెళ్లి చేసుకున్నప్పుడు ఆస్తి పోతుంది, కట్టుబాటు దాటుతుంది, కులం గీత దాటుతుంది, సంఘం పెట్టిన కట్టుబాట్లను దాటుతుంది. కాబట్టి కులం కుటుంబ పరువు పోయింది అని వాళ్ళు ఆలోచిస్తున్నారు. అదే మగపిల్లాడు చేసుకుంటే రేపులు చేసినా ఉంచుకున్నా ఉంపుడు గత్తెలుగా మార్చుకున్నా పరువు పోవట్లేదంటే ఇప్పటికీ కూడా కుల వివక్ష, జెండర్ వివక్ష, ఈ రెండిటికి తోడు ఎవరైనా పై కులాలకు చెందినటువంటి దళిత అబ్బాయిల్ని పేదవాళ్ళు మధ్యతరగతి వాళ్ళు చేసుకుంటే ఈ హత్యలు జరగట్లేదే, ఎందుకు జరగట్లే అంటే అక్కడ వర్గం అనేది పాసిఫై చేస్తుంది. మనం చూసాం వివేక్ వినోద్ లాంటి వాళ్ళు కూడా బ్రాహ్మణ అమ్మాయిలు పెళ్లిళ్ళు చేసుకున్నారు, అక్కడ ఆ కుటుంబాలు బయటికి రాలేదు. అంటే నేనేమంటున్నా అంటే ఇప్పటికీ కూడా చాలా హీనంగా కుల దురహంకార హత్యలు జరుగుతూ వెంటాడుతున్నారు, వెంటాడి వెంటాడి చంపుతున్నారు. ఈ రాష్ట్రంలో అనేక ఘటనలు, దేశంలో అనేక ఘటనలు జరుగుతున్నాయంటే సావిత్రిబాయి పూలే స్థాపించినటువంటి సంస్థలు లేదా వాళ్ళ ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఇంకా ఇంకా పని చేయాల్సిన అవసరం ఉంది అని ఈ సందర్భంగా మనందరం కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇక మహిళలపై అత్యాచారాలు, దాడులు, ఈ ఘటనలు ఎంతైనా అంతు పొంతు లేకుండా చెప్పుకోవచ్చు. కానీ సమాజంలో మార్పు ఎంత నిజమో, అభివృద్ధి ఎంత నిజమో, మహిళల భాగస్వామ్యం ఎంత నిజమో, అణిచివేత పెరగడం అంతే నిజం. హింస అనేక రూపాలు దాల్చుతుంది అనేది కూడా అంతే నిజం. హింస మార్చి ఎనిమిది ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే పంతొమ్మిది వందల ఎనిమిదిలో జరిగిన ఘటనని తీసుకుని పంతొమ్మిది వందల పదిలో రెండవ అంతర్జాతీయ మహిళా సదస్సులో ఆమోదించుకున్నటువంటి అంతర్జాతీయ మహిళా స్ఫూర్తిని ఈ రోజుకి కూడా ఆ స్ఫూర్తిని దిగజార్చి అదొక సంబరంలాగా, అదొక వేడుకలాగా, అదొక సెలబ్రేషన్ గా మార్చారే తప్ప దాని స్పిరిట్ ని ముందుకు తీసుకెళ్ళట్లా. కానీ అంతర్జాతీయ మహిళా పోరాట దిన స్ఫూర్తిని అది ఒక దీక్షా దినంగా, మహిళల హక్కుల సాధనగా వైపుగా మనం దాన్ని నడపాలి, దాన్ని జరపాలి. మార్చి ఎనిమిది అంటే మహిళల హక్కుల దినం, మహిళల పోరాట దినం. సాధించుకున్న హక్కుల్ని మననం చేసుకుంటూ మరిన్ని హక్కులు సాధించడం కోసం దీక్ష పూనవలసిన రోజు మార్చి ఎనిమిది. మార్చి ఎనిమిది స్ఫూర్తిని నిలబెట్టాలి, ఆ దాని ప్రాధాన్యతను గుర్తించాలి. దాన్ని నీరుగార్చే ఓ పంబరంలాగో ముగ్గుల పోటీలు, వంటల పోటీలు, చాలా పెంట పెంటగా జరుపుతూ ఆ సన్మానాలు సత్కారాలు అనుకుంటూ ఇవాళ ఆ మార్చి ఎనిమిది స్ఫూర్తినే వెగటు పుట్టించేలాగా మదర్స్ డేలు, ఫాదర్స్ డేలు, వాలంటైన్స్ డేలు జరిగితే అందులో భాగంగానే మార్చి ఎనిమిది ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే మహిళలకు ఓ రోజు పడేసాం, ఒక తద్దినం పెట్టినట్టు ఓ పండుగ చేసుకున్నట్టు చావండి అని గొప్ప దసరా దీ దీపావళి డిస్కౌంట్లు లాగా మార్చి ఎనిమిది కూడా మహిళలకి ప్రోడక్ట్స్ ని అంటగట్టడానికి, వ్యాపారాలు పెంచుకోవడానికి ఈ రోజు మార్చి ఎనిమిది ఒక సెలబ్రేషన్ గా మార్చిన సందర్భంలో ఇంకా హక్కుల మీద అణిచివేత సాగుతోంది. ఇంకా మహిళలు సమానత్వాన్ని పొందలేదు. మహిళలు భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి కులమత జాతి లింగ వివక్షలు రద్దు కాలేదు. ముఖ్యంగా అన్నిట్లో లింగ వివక్ష విషయంలో ఇంకా ఆ అణిచివేత కొనసాగుతుంది. ఇక్కడ ఒక విషయం నేను చెప్పి ముగిస్తాను. ఇవాళ ప్రపంచమంతా స్త్రీలమై స్త్రీలపై దాడి జరిగి జరుగుతోంది, ఇంకా పెరిగింది, తిరోగమన భావ భావజాలం రాజ్యం వెళ్తుంది అనడానికి ఒకే ఉదాహరణ. ఇన్నేళ్ల పోరాటం తర్వాత అమెరికాలో అబార్షన్ రైట్ ని ఎంతో పోరాటంతో సాధించుకున్న అమెరికా సమాజం ఇవాళ అబార్షన్ రైట్స్, రీప్రొడక్టివ్ రైట్స్ ని కోల్పోతుంది. అబార్షన్ చేసే హక్కు పోయింది. ఇప్పుడు ఎవరైనా అమ్మాయి అబార్షన్ చేసుకుంటే ఆమె చట్టం ముందు హంతకురాలుగా నిలబడాలి. కానీ వ్యాపార సామ్రాజ్యాలు మొత్తం మార్కెట్ సామ్రాజ్యవాదం స్త్రీలకి స్వేచ్ఛని ప్రదా ప్రసాదిస్తుంది. ఆ స్వేచ్ఛ సరుకులు అమ్ముకోవడానికి స్వేచ్ఛని చూసే వాళ్ళ శరీరాలకి, వాళ్ళ కుటుంబాలకి లేదా వాళ్ళ జీవితాలకి అపరిమితమైన స్వేచ్ఛని ప్రసాదించే మార్కెట్ సమాజం ఈ రోజు అక్కడ ఎబార్షన్ అంటే నువ్వు స్వేచ్ఛగా తిరుగు, ఏమన్నా చేయగాని ఎబార్షన్ చేసుకోవద్దు. పదహారేళ్ల అమ్మాయి ఎబార్షన్ చేసుకున్నందుకు ఇవాళ చట్టం ముందు నిలబడింది అమెరికాలో. దానికి కారణం కట్టర్ క్రిస్టియానిటీ, ఒక మతం. ఇవాళ మనం ఇవాళ మన జడ్జిలు మొన్ననే చెప్తున్నాడు ఒక జడ్జి, మూడు రోజుల క్రితం ఆరో తారీఖు అనుకుంటే ఈ జడ్జిమెంట్, ఆమె నా భర్త నాకు అన్యాయం చేశాడు, నన్ను వేధిస్తున్నాడు అంటే నువ్వు తాళి కట్టుకోలేదు, నువ్వు బొట్టు పెట్టుకోలేదు, నీ మొగుడికి మూడెట్లు వస్తుంది అని ఒక జడ్జి అంటున్నాడు. మరో జడ్జి ఛత్తీస్గఢ్ జడ్జి అంటున్నాడు, మీరు ఆడవాళ్ళు ఒకవేళ పెండ్లైన ఆడవాళ్ళు భర్త తన కోరికను తీర్చమనే హక్కు ఆయనకుంటుంది, అడగడం న్యాయం ఉంది, తీర్చకపోతే అది అన్యాయం. కానీ ఆయన బలవంతం చేస్తే మీరు మ్యారిటల్ రేప్ అని కోర్టుల దగ్గర రావడం సిగ్గుపడవలసిన విషయం. కాబట్టి పెళ్ళైన ఆడవాళ్ళు అంటే లైంగిక వేధింపుకు నిర్వచనం ఉంది, లైంగిక అత్యాచారాలకు నిర్వచనం ఉంది, అది పెళ్లి పెళ్ళైన వాళ్ళకి మాత్రం వర్తించదు. త్రీ సెవెంటీ సెవెన్ ఎగ్జామ్షన్ మినహాయింపు ఉంది. ఇవాళ ఆ మినహాయింపు పార్లమెంటులో పడి కొట్టుకుంటోంది. ఏ మినహాయింపు ఎత్తేయాలి అని చెప్పి అంటే పెళ్ళైన ఆడవాళ్ళు అంటే కుటుంబ పెళ్ళైన కుటుంబంలో ఏ స్థాయి లైంగిక వేధింపు జరిగినా దాన్ని అత్యాచారంగా, లైంగిక అత్యాచారంగా చూడొద్దు.
దాన్ని మ్యారిటల్ రేప్ అనాలని ఈ దేశ మహిళా ఉద్యమాలు పోరాడి మొత్తం సుప్రీంకోర్టు దాకా వెళ్తే వాళ్ళు మళ్ళీ తిరిగి పార్లమెంటుకు దోస్తే అక్కడ పడి ఉంది. ఆ పడి ఉన్న దానికి మోక్షం కలగకుండా ఇవాళ జడ్జిమెంట్లు ఏమొస్తున్నాయి, జడ్జిలు ఏమని వ్యాఖ్యానిస్తున్నారంటే సవాలు లేదు, పెళ్ళైన ఆడవాళ్ళకి ఏ రకమైనటువంటి లైంగిక అంశం ఉన్నా దాన్ని రేపు పరిధిలోకి తీసుకురావద్దు అంటున్నారు. అంటే ఒక కట్టర్ హిందుత్వం ఇవాళ తిరోగమన భావజాలాన్ని రకరకాల రూపాల్లో తెస్తుంది. ఇవాళ నాగ్పూర్లో పాఠ్యాంశాలు మహారాష్ట్రలో మారిపోతున్నాయి. సీత గీత దాటితే అనే ఒక పాఠ్యాంశం డిగ్రీలో పెట్టారు. సీత గీత దాటితే అంటే ఆమె బాధ్యురాలు. ఇవాళ బయటికి వెళ్ళిన ఆడది ఏ ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నా ఆమె బాధ్యురాలు. అట్లా తిరోగమన ఒక ఆశాయీకరణ విద్యలో వచ్చింది, అన్ని అంశాల్లో వచ్చింది. ఇవాళ ఒకప్పుడు హేతువాద ఉద్యమాలు నడిచిన చోట, కమ్యూనిస్టు భావజాలం ఉన్న చోట, సమాజం ఎన్నో దశాబ్దాల పోరాటాలతో సాధించుకున్న హక్కులు కోల్పోతున్న సందర్భం ఇది. ఆ హక్కులు ఎట్లా కోల్పోతున్నామంటే ఉన్న ఫోర్ నైన్టీ ఎయిట్ చట్టం తీసేశారు, మిగతా చట్టాలన్నీ తీసేశారు. అంటే సమాన సమాన హక్కుల కోసం ఒకవైపున దశాబ్దాల పోరాటాలతో ఒక్కొక్క హక్కు సాధించుకుంటూ వస్తుంటే, ఈ దేశంలో ఇందిరాగాంధీ పద్దెనిమిదేళ్లు భారత ప్రధానిగా ఉన్న మహిళల కోసం ఒక్క చట్టం కూడా చేయలే. ఉన్న చట్టాలన్నీ మహిళా ఉద్యమాలు పోరాడి సాధించుకున్నవే. దశాబ్దాల పోరాటాలతో మహిళలు హక్కులు సాధిస్తే ఇవాళ తిరోగమన భావజాలం రాజ్యం వెళ్తుంది, హక్కులు కోల్పోతున్నారు. ఇంకా ముఖ్యమైన విషయం అంటే అక్కడ ఎలాన్ మస్క్, ట్రంప్ కలిపి మహిళలపై హింసని పెంచేటువంటి అనేక ప్రతిపాదనలు చేస్తూ ఫెడరల్ ప్రొటెక్షన్స్ తీసేస్తుంటే, ఇక్కడ అంబానీ, ఆదాని, అమిత్ షా, మోడీలు కలిసి మహిళల హక్కుల్ని హరించి వేయడానికి చాలా రకాల ప్రయత్నాలు జరుగుతున్నాయి. అది మనం అందరం కూడా అర్థం చేసుకుని, మతం అది ఇస్లాం కావచ్చు, క్రిస్టియానిటీ కావచ్చు, హిందుత్వం కావచ్చు, మతం రాజ్యం ఏలుతున్న చోట మతం సామ్రాజ్యవాదంతో జతగడుతుంది, వ్యాపార ప్రయోజనాలు నెరవేర్చడానికి రాజీ పడుతుంది అనడానికి అందాల పోటీల్ని ఈ దేశంలో ఆహ్వానిస్తుంది బీజేపీ, అధికారంలో ఉన్న బీజేపీ. గత సంవత్సరం ఇరవై ఎనిమిదేళ్ల తర్వాత ముంబైలో మిస్ వరల్డ్ పోటీలు జరిగినాయి. మళ్ళా ఒక సంవత్సరం తిరగకుండానే హైదరాబాద్ లో, తెలంగాణలో హైదరాబాద్ లో మిస్ వరల్డ్కి సిద్ధం అవుతున్నారు. ఇవాళ మార్కెట్ సామ్రాజ్యవాదులకి మార్కెట్ ప్రయోజనాలు నెరవేరడం కోసం మార్కెట్ విస్తరణ ఎక్కడ అవసరమో అక్కడ అందం తేలుతుంది. అందం తేలింది అక్కడ కిరీటాలు పెడుతున్నారు. అక్కడ అందాల కిరీటాలు పెట్టి స్త్రీలని అందగత్తెలుగా చూసి గర్వించమంటే, ఈ సౌందర్యాత్మక హింసలో వాళ్ళు లక్షల లక్షల మిలియన్ల డాలర్ల వ్యాపారం పెంచుకోవడానికి ఇవాళ అందాల పోటీలు నిర్వహిస్తుంటే దాన్ని గర్వించాలి అని చెప్తున్నారు. అందుకే స్త్రీలపై సౌందర్యాత్మక హింస పెరిగింది, మార్కెట్ హింస పెరిగింది. ఒక సరుకుగా కామెడిఫికేషన్ లో వినియోగదారీ సంస్కృతిలో భాగంగా హింసని పెంచి పోషిస్తున్నారు. మరోవైపు నుంచి ఫ్యూడల్ సంస్కృతి ఇంకా కొనసాగుతుంది. స్థిరీకరించి ఉన్నటువంటి ఫ్యూడల్ సంస్కృతి ఇంకా ఇంకా బలంగా దాన్ని రుద్దుతున్నారు, పెంచి పోషిస్తున్నారు, దాన్ని రొమాంటిసైజ్ చేస్తున్నారు, దాన్ని వాళ్ళ ఒక ఫ్యాసినేషన్ లాగా స్త్రీలు స్వీకరించేలాగా అందం అందం చుట్టూ ఉండే మార్కెట్ రాజకీయాలు స్త్రీలు స్వీకరించాలి. ఫ్యూడల్ భావజాలం, హిందుత్వ భావజాలం స్త్రీలని ఒక ప్రబంధ కన్య కావ్య కన్యలుగా తీర్చిదిద్దిన ఆ భావజాలాన్ని కూడా తమ ధర్మంగా, తమ కర్తవ్యంగా స్త్రీలు స్వీకరించాలి అని ముప్పేట దాడి జరుగుతున్న సందర్భంలో మన మహిళలుగా మన అస్తిత్వాన్ని కోల్పోకుండా ఆలోచించడం ఏంటి, అర్థం చేసుకోవడం ఏంటి, స్త్రీల హక్కుల కోసం సంఘటితంగా పోరాడడం ఏంటి, ఈ అంశాల మీద అందరం కూడా ఆడామగ అందరం కూడా ఆలోచించాలి. ఇది అందాల పోటీలు అంటే ఆడవాళ్లే పనిచేయాలి, లేకపోతే స్త్రీలపై హింస అంటే స్త్రీలే ఆలోచించాలి కాదు. ఇవి అందరం సమాజంలో బాధ్యత కలిగిన పౌరులుగా పౌర సమాజం చైతన్యంతో ఆలోచించవలసిన సందర్భం. ఈ ఇవాళ ఉన్న పెరిగిపోతున్నటువంటి హింసాత్మక దాడులు కావచ్చు, ఈ పెంచి రుద్దుతున్న భావజాలం కావచ్చు, వీటి నుండి చైతన్యపరచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఆవశ్యకతను గుర్తిస్తూ సి సావిత్రిబాయి పూలే ట్రస్ట్ నిర్వహిస్తున్న కార్యక్రమాలు అందులో భాగంగా కొనసాగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.